Hi, hello, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు ప్రధాన వార్తాపత్రికలు వచ్చిన ముఖ్యాంశాలని, స్పాట్ మేజర్ స్పాట్ వార్తల్ని గమనిస్తే ఒక మూడు క్రైమ్ news, రాష్ట్రంలో జరిగిన ఒక మూడు క్రైమ్ news ఆసక్తికరంగా, అంటే ఒక కుటుంబాల వ్యవస్థని, ఒక బంధాలు, కుటుంబాల వ్యవస్థని ఎట్లా చిన్నభిన్నం చేస్తున్నాయి, ఒక కులము, ఒక ఆస్తి, ఒక ఆర్థికం, ఈ మూడు విషయాలు కుటుంబాలని, అనుబంధాలని, బంధుత్వాలని ఎట్లా చిన్నభిన్నం చేస్తున్నాయని చెప్పుకోవడానికి ఒక మూడు సంఘటనలు ఉటంకిస్తూ వెలుగులో బ్యానర్గా చేసిన మూడు స్పాట్ల అంశం ఆసక్తికరంగా ఉంది. దీంట్లో మొదటగా అక్కను చంపిన తమ్ముడు కారుతో ఢీకొట్టి కొడవలితో నరికి లేడీ కానిస్టేబుల్ హత్య, కులాంతర వివాహం చేసుకుందని ఆస్తిలో వాటా వదులుకునేందుకు ఒప్పుకోలేదని దారుణం. రంగారెడ్డి జిల్లా రాయపోలులో ఘటన. ఇది పరువు హత్యనని బంధువుల ఆందోళన. అయితే ఆ మాలా కులానికి చెందిన అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది అనేది ప్రధానంగా పరువు హత్య కిందనే దీన్ని చూస్తున్నారు. ఆ ఆస్తిలో కూడా వాటా వదులుకోవడం లేదు, వద్దని చెప్తే కూడా ఊర్లోకి వస్తుంది, మా ఊర్లో ఉండకండి, మాకు నువ్వు వస్తే మాకు ఇజ్జత్ పోతుంది కాబట్టి మీరు ఎక్కడైనా బతుకురు అని చెప్పి బెదిరించిన ఉదంతం కూడా జరిగినా కానీ ఆమె భయపడకుండా నేను ఊర్లోకే వస్తాను, నేనేం తప్పు చేసినా, ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్ప అని ఎదిరించి పోయినందుకు ఆమెని తమ్ముడే, సొంత తమ్ముడు కారుతో ఢీకొట్టి కొడవలతో, వేట కొడవలతో నరికి నడి రోడ్డుపై చంపిన ఘటన సిటీలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ సిటీలో కూడా కలకలం రేపింది. ఈ వార్తతో పాటు ఇంకో కామారెడ్డి జిల్లాలో జరిగిన ఒక వార్త కూడా, కొడుకును చంపించిన తండ్రి మరీ డబ్బులు ఇచ్చి సుపారీ ఇచ్చి మరీ హత్య, తాగొచ్చి వేధిస్తున్నాడని దారుణం. కామారెడ్డి జిల్లాలో ఘటన, ఇద్దరు నిందితుల అరెస్ట్. తాగొచ్చి వేధిస్తున్నాడని కొడుకును తండ్రి హత్య చేయించాడు. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలో జరిగింది. కామారెడ్డి టౌన్లోని గోసంగి కాలనీకి చెందిన కోదండం సాయిల్కు కొడుకు రాజు, ఇరవై ఐదు సంవత్సరాలు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. రాజు జులాయిగా తిరుగుతూ తాగొచ్చి తల్లిదండ్రులు చెల్లెని వేధిస్తున్నాడు. వేరే వాళ్ళకి డబ్బులు లక్ష రూపాయల వరకు ఇచ్చి చంపించిన ఉదంతం కూడా నివ్వెరబోయేలా చేసింది. తర్వాత ఇంకొకటి, కొడుకు అప్పులకు తండ్రి బలి. వ్యాపారం కోసం రూపాయలు రెండు కోట్ల ఇరవై లక్షలు అప్పు చేసినట్టు కొడుకు తిరిగి చెల్లించాలని అప్పుల వేధింపులు, మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్న తండ్రి. ఖమ్మం టౌన్లో ఘటన. ఈ మూడు వార్తలు కూడా ఒక ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆస్తులు, కులాలు, వ్యవహార అన్నిటి కూడా, అంటే ఈ నేపథ్యంలో జరిగే క్రైమ్ ఎట్లా జరుగుతూ ఉంది, కొడుకులను చూడకుండా తండ్రి చంపించడం, అక్కనను చూడకుండా తమ్ముడు చంపడం, తర్వాత కొడుకు చేసిన బాకీలకు తండ్రి బలి కావడం అనేది ఒక హృదయ విదారకమైన ఇది ఒక ఘటనకు సంబంధించిన క్రైమ్ వార్తల్ని ప్రధానంగా తీసుకున్నారు. ఇది ఆసక్తికరంగా, అంటే బంధాలు బంధుత్వాలు ఎలా నడుస్తూ ఉన్నాయి, ఎలా పోతున్నాయి, సొంత తోడ రక్త రక్తం పంచుకున్న పిల్లల్ని కూడా ఎట్లా హత్య చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి, ఎట్లా బలి అవుతున్నారు, ఆత్మహత్యలు ఎట్లా చేసుకుంటున్నారు అనే దాని మీద ఉదంతానికి ఇది ఒక తాజా ఉదాహరణ నిన్న ఒక్కరోజే జరిగిన మూడు సంఘటనలు ఆ వెలుగు మంచి ప్రజెంటేషన్ చేసింది. ఆ తర్వాత కూరగాయలు అమ్మేటోళ్ళ పైకి దూసుకెళ్లిన లారీ, నలుగురు మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు. రంగారెడ్డి జిల్లా ఆలూరు గేటు వద్ద ఘోర ప్రమాదం. క్యాబిన్లో ఇరుక్కున్న డ్రైవరు జేసీబీతో బయటకు తీసిన పోలీసులు. చెట్టును ఢీకొట్టి ఆగిన లారీ, నలభై మందికి తప్పిన ప్రాణాపాయం. సీఎం దిగ్భ్రాంతి, బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశం. ఇది ఒక ఘోర ప్రమాదం. అంటే నలుగురు చనిపోయినా ఇంకా నలభై మందికి ప్రాణాపాయం తప్పింది. డైరెక్ట్గా అదుపు తప్పి అదుపు తప్పి జనాల మీదకి పోయిన ఈ ఉదంతం కూడా కలకలం రేపింది రాష్ట్ర వ్యాప్తంగా. సీఎం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నలుగురు చనిపోయారు, ఇంకా హాస్పిటల్లో సీరియస్గా ఉన్నారనే వార్తలు కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇక నిన్న జరిగిన సిద్దిపేట మీటింగ్ కూడా అన్ని పత్రికలు దాదాపు హైలైట్ చేశాయి. రిక్రూట్ రిక్రూట్మెంట్లలో మాది రికార్డ్, ఏడాదిలో యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం సీఎం రేవంత్ అనేది ఒక బ్యానర్ ఐటమ్ వచ్చింది. తర్వాత అప్పుల కిస్తీల మిత్తిలకే అరవై నాలుగు వేల ఐదు వందల పదహారు కోట్లు ప్రభుత్వం కట్టినట్టు ఏడాది కాలంగా గత పదేళ్ల రుణాలు చెల్లించిన రాష్ట్ర ప్రభుత్వం అని ఒక వార్త కూడా వెలుగులో మనం చూడవచ్చు. మహారాష్ట్ర సీఎంపై రేపు క్లారిటీ అనేది ఒక వార్త కూడా. మహారాష్ట్ర సీఎం ఎవరో బుధవారం తేలనుంది. అదే రోజు బీజేపీ శాసనసభ సక్ష సమావేశం జరగనుంది. మీటింగ్ తర్వాత పార్టీ శాసనసభ పక్ష నేతను బీజేపీ ప్రకటించనుంది. కొత్త సీఎం ఐదున ప్రమాణం చేయనున్నారు అనేది ఒక వార్త. తర్వాత నెక్స్ట్ ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే ఇదే వార్తను హైలైట్ చేశారు. క్రైమ్ వార్త, కులోన్మాదానికి మహిళా కానిస్టేబుల్ బలి అనేదే వార్త హైలైట్ చేశారు. కులాంతర వివాహం చేసుకుందని అక్కపై తమ్ముడి కక్ష, స్కూటీపై వెళ్తుండగా కారుతో ఢీ, ఆపై కొడవలతో దాడి, మెడనరికి దారుణ హత్య, వివాహమై ఇరవై రెండు రోజులకే ఘోరం, రూపాయలు కోట్ల విలువైన భూమి తగాదాలు కారణమేనా అని క్వశ్చన్ మార్క్ పెట్టి ఆ పక్కనే వాజేడు ఎస్ఐ ఆత్మహత్యకు సంబంధించి రిసార్ట్లో రివాల్వర్తో కాల్చుకొని బలవన్ మరణం. రెండు వేల ఇరవై ఆరులో పోలీసు ఉద్యోగానికి ఎంపికైన హరీష్ ఆరు నెలలుగా వాజేడులో విధులు. ఆత్మహత్య సమయంలో ఆయనతో ఓ యువతి, వీరి మధ్య ప్రేమ, పెళ్లి కోసం ఒత్తిడి అంటూ కథనాలు, వ్యక్తిగత కారణాలతోనే ఎస్ఐ బలవన్మరణం ఎస్పీ అన్నారు. ఇక రైతులపై దూసుకెళ్లిన లారీ, నలుగురు దుర్మరణం అనే క్రైమ్ వార్తలు కూడా ఆంధ్రజ్యోతిలో మూడు క్రైమ్ వార్తల్ని ప్రధానంగా బ్యానర్ చేసినాయి. రెగ్యులర్ రొటీన్ రాజకీయాలకు భిన్నంగా వెలుగు ఆంధ్రజ్యోతిలో క్రైమ్ వార్తల తోని నిన్న జరిగిన మేజర్ క్రైమ్ సంబంధించిన వార్తలతోని బ్యానర్ చేసుకుని తర్వాత కింద సెకండ్ బ్యానర్గా సర్పంచ్ ఎన్నికలకు సంక్రాంతి గంగిరెద్దుల్లా అని సీఎం సభకు సంబంధించిన హెడ్డింగ్ వీళ్ళు వాడుకున్నారు. కొన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసం వస్తున్నాయి అని చెప్పారు. సర్పంచ్ ఎన్నికలకు సంక్రాంతి గంగిరెద్దుల్లా వస్తున్నారు, వాళ్ళ మాటలు నమ్మొద్దు అనేది హెడ్డింగ్ తీసుకున్నారు. తర్వాత ఇక ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే జగన్పై కేసుల వివరాలన్నీ ఇవ్వండి అని చెప్పి హైకోర్టు సంబంధించిన వార్త. కింద హరీష్ రావుది ఫిరాయింపులు, దబాయింపులు, బుకాయింపులు, వీటితోనే కాంగ్రెస్ ఏడాది పాలన, మోసగించడం సీఎం రేవంత్ రెడ్డి నైజం, మాట మార్చడంలో ఆయన పిహెచ్డి, అరాచక పాలనపై ఏడున ఛార్జ్షీట్. మొన్న బీజేపీ ఛార్జ్షీట్ అంటే వీళ్ళు ఏడున ఛార్జ్షీట్. హరీష్ కార్యకర్తలపై అక్రమ కేసులు సహించం, చేనేతపై జీఎస్టీ రాష్ట్రం చెల్లించాలని కవిత వార్త కూడా డెక్లలో ఇచ్చేసారు దీంట్లో. ఇక నెక్స్ట్ సాక్షి వార సాక్షి పత్రికలో మైక్రో పడగ, మళ్ళీ మైక్రో పడగ అనే ఒక బ్యానర్ స్టోరీ చేసింది. ఇక్కడ మే క్రైమ్ వార్తలు, సీఎం సభ అవన్నిటిని కూడా పెద్దగా ప్రయారిటీ ఇవ్వకుండా వాళ్ళు చేసిన స్టోరీ మళ్ళీ మైక్రో పడగ. రాష్ట్రంలో విస్తరిస్తున్న సూక్ష్మ రుణ సంస్థలు మహిళలే టార్గెట్, వారిని గ్రూపులుగా చేసి రుణాలు, వారానికి ఒక వాయిదా చెల్లించేలా నిబంధనలు, వాయిదా చెల్లించకపోతే అడ్డగోలుగా అదనపు వసూళ్లు, మైక్రో రుణాలపై ముప్పై ఆరు శాతం వరకు వడ్డీ భారం, వాయిదా మీరితే రోజుకు రూపాయలు వంద నుంచి రెండు వందల ఫైన్, వసూళ్ల పేరిట వేధింపులు, ఆగడాలు, ఇప్పటికే పలువురి ఆత్మహత్య, క్రమంగా వెలుగులోకి వస్తున్న దారుణాలు. గ్రౌండ్ రిపోర్ట్ పేరుతో మళ్ళీ మైక్రో పడగాని చేసింది. దాంతోపాటు ఇరవై రెండున సింధు సింధు పెళ్ళి అనేది ఒకటి ఆ news రీల్లో పెట్టుకున్నారు. టీజీపీఎస్సీని భ్రష్టు పట్టించారని హెడ్డింగ్ తీసుకుంది సాక్షి. ప్రజాపాలన ఆరోగ్యోత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. ఆర్ఎంపీ డాక్టర్, డిప్యూటీ తహసీల్దార్ను కమిషన్ కమిషన్ సభ్యులుగా నియమించారని, అప్పుడు టీజీపీఎస్సీని ఎట్లా భ్రష్టు పట్టించారు, నిర్లక్ష్యం ఎట్లా చేశారు, పేపర్ లీకేజ్ అంశాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో నిన్న మాట్లాడిన ఉదంతాన్ని వాళ్ళు టీజీపీఎస్సీ హైలైట్ చేసుకున్నారు. ప్రభుత్వ వైఫల్యాలపై ఏడిన ఛార్జ్ షీట్ అని హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టారు. తర్వాత క్రైమ్, కారుతో ఢీకొట్టి వేట కొడవలతో నరికి రంగారెడ్డి జిల్లా రాయపోల్లో పరువు హత్య అని డైరెక్ట్గా ఇక్కడ పరువు హత్యగానే చేశారు. ఆస్తి తగాదాలను కింద పెట్టి పరువు హత్యనే మెయిన్గా చూస్తున్నాయి అన్ని పత్రికలు కూడా. మాలకుల పోని చేసుకుంటావా నువ్వు అని బెదిరించిన దాన్ని కూడా ఫిర్యాదులో శ్రీకాంత్, ఆ అమ్మాయి మృతురాలి భర్త శ్రీకాంత్ ఫిర్యాదులో కూడా మాలోడివి నీకు ఆస్తి ఏమో మేము చంపేస్తాం ఎప్పటికన్నా అని బెదిరించినట్టు కూడా ఫిర్యాదులో ఉంది. ఇక వారి మృతదేహాలు భద్రపరచండి, ఎన్కౌంటర్ మృతులను చూసేందుకు కుటుంబ సభ్యులను అనుమతించండి, ఏటూరు నాగారం పోలీసులకు హైకోర్టు ఆదేశం, తదుపరి విచారణ నేటికి వాయిదా. ఏటూరు నాగారం ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టుల మృతదేహాలను చూసేందుకు వారి కుటుంబ సభ్యులకు అనుమతి ఇవ్వాలని స్థానిక పోలీస్ స్టేషన్ పోలీసులకు హైకోర్టు ఆదేశించింది. తాము తదుపరి ఆదేశాలు వరకు మృతదేహాలను ఫ్రీజర్లో భద్రపరచాలని సూచించింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆదివారం ఉదయం ములుగు జిల్లా ఏటూరు నాగారంలో జరిగిన ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందిన విషయం తెలిసిందే. అయితే ఎన్కౌంటర్ బూటకమని, మత్తు పదార్థం లేదా విషమిచ్చి పట్టుకొని కాల్చి చంపారని, తన భర్త మల్లయ్య మృతదేహాన్ని చూసేందుకు పోలీసులు అనుమతించడం లేదని పేర్కొంటూ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లికి చెందిన కాలువల ఐలమ్మ మీనా సోమవారం హైకోర్టులో లంచ్ మోషన్ రూపంలో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ బి విజయ్ సేన్ రెడ్డి విచారణ చేపట్టారు. దూసుకొచ్చిన మృత్యు అని లారీ యాక్సిడెంట్కి సంబంధించింది వార్త కూడా దీంట్లో సాక్షిలో చూడొచ్చు. తర్వాత ఈనాడులో బ్యానర్ ఐటెంగా ఇదే తీసుకున్న కులాంతర వివాహం, ఎకరా పొలంపై వివాదం, అక్కను కిరాతకంగా కిరాతకంగా చంపిన తమ్ముడు, కారుతో ఢీకొట్టి విడగోలతో నరికిన ఘాతుకం, ఇబ్రహీంపట్నం ఠాణా పరిధిలో పరువు హత్య, మృతురాలు కానిస్టేబుల్ అనే వార్త తర్వాత ప్రభుత్వాన్ని బద్నాం చేసే వారికి ప్రజలే బుద్ధి చెప్పాలి అనే హెడ్డింగ్ తీసుకుంది సీఎం సభకు సంబంధించి ఈనాడులో. విద్యా వైద్య రంగాలకే మా మొదటి ప్రాధాన్యం, ఉద్యోగాల భర్తీలో దేశంలోనే రికార్డు సృష్టించాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన మా పనితీరుకు గీటు రాయి, వైద్యారోగ్య శాఖ విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. తుపాకీతో కాల్చుకొని వాజేడు ఎస్ఐ ఆత్మహత్య అనేది రేవంత్ది రెండు నాలుకల ధోరణి, ఏడాది పాలనలో ప్రజలు వంచనకు గురయ్యారని హరీష్ది. యాసంగిలోని ఇంకో స్టోరీ వచ్చింది ఈనాడులో. యాసంగిలోను సన్నాలకు ఎస్ఐ నలభై లక్షల ఎకరాల్లో సాగు చేయించాలని సర్కారు నిర్ణయం, మొత్తం డెబ్బై ఐదు పాయింట్ మూడు రెండు లక్షల ఎకరాల్లో వివిధ పంటల సేద్యానికి ప్రణాళిక. తెలంగాణలో యాసంగి సీజన్లో సన్న రకాల వరి సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు వ్యవసాయ శాఖను సన్నద్ధం చేస్తోంది. వానాకాలం సీజన్లో సన్నాల సాగుకు సాగును పెంచేందుకు చేపట్టిన వ్యూహం విజయవంతం కావడంతో యాసంగిలోనూ అమలు చేయాలని భావిస్తోంది అనేది ఒక స్టోరీ, అగ్రికల్చర్ స్టోరీ. మృత్యువై వచ్చిన లారీ రోడ్డు పక్కన కూరగాయలు అమ్మే వారిపై దూసుకెళ్లిన బీభత్సం, పార్లమెంట్లో వినిన ప్రతిష్టాపన, రాజ్యాంగంపై రెండేసి రోజుల చర్చకు అంగీకారం, పార్టీల నేతలు స్పీకర్ భేటీలో నిర్ణయం. మే పద్దెనిమిదిన జేఈ అడ్వాన్స్డ్ పరిశ్రమలకు తెలంగాణ అనువైన రాష్ట్రం, కోకాకోలా ప్లాంట్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక పైన టాప్లో అంతర్జాతీయ వార్తలు, ఆటలో అలజడి, గినీలో ఫుట్బాల్ అభిమానుల మధ్య ఘర్షణ, యాభై ఆరు మంది మృతి, పలువురికి గాయాలు. ఆఖర్లో అవకాశం కుమారుడికి క్షమాభిక్ష, జో బైడెన్ సంచలన నిర్ణయం, తప్పుపట్టిన ట్రంప్ అనే వార్తలు మనం ఈనాడులో చూడవచ్చు. ఇవి ప్రధానమైన వార్తలు. మేజర్గా సీఎం సభ, తర్వాత ఈ క్రైమ్, రాష్ట్రంలో ఒకేసారి జరిగిన మూడు నాలుగు క్రైమ్స్, అంటే ఒక క్రైమ్ లారీ దూసుకెళ్ళి ఒక నలుగురు ప్రాణాలను బలికోవడం ఒకటైతే, మాల కులపోడిని పెళ్లి చేసుకున్నామని చెప్పి మనసులో పెట్టుకొని ఇరవై పెళ్లి చేసుకున్న ఒక ఇరవై నాలుగు రోజులు నెల కూడా సరిగ్గా నిండక ముందే తమ్ముడే, సొంత తమ్ముడే అక్కని నరికి చంపిన కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ చంపిన వార్త మేజర్ క్రైమ్గా నిన్న రాష్ట్రంలో జరిగింది. అది ప్రధాన వార్తగా ప్రచురించే అన్ని పత్రికలు. ఆ తర్వాత కొడుకు వ్యసనము, తాగుడుకు అలవాటు పడి ఇంత కుటుంబాన్ని వాళ్ళని వేధిస్తుంది చెప్పి తండ్రే లక్ష రూపాయలు ఇచ్చి చంపించిన ఉదంతం కామారెడ్డి జిల్లాలో. తర్వాత కొడుకు చేసిన అప్పులకు తండ్రి ఆత్మహత్య, లారీ యాక్సిడెంట్, ఈ మూడు నాలుగు ఘటనలు క్రైమ్, మేజర్ క్రైమ్ జరిగిన తర్వాత రేవంత్ రెడ్డి సంబంధించిన సభ అనేది హైలైట్ చేసుకుంది. అయితే నిన్న రేవంత్ రెడ్డి సభలో మాట్లాడుతూ తను కేటీఆర్, కేసీఆర్ మీద పరోక్షంగా మాట్లాడుతూ అరెస్టులు చేయడం మీ ఎమ్మట పడితే మీరు ఎంతసేపు ఎటో పోతారు, కానీ దానివల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది, మీ మీద దృష్టి పెడితే పరిపాలనకు టైం ఇవ్వకుండా పోతుంది కాబట్టి అది నష్టం జరుగుతుంది, మిమ్మల్ని వదిలిపెట్టేస్తున్నా, మీతో అవసరం లేదు, నాకు ప్రజలే ముఖ్యం అని చెప్పి నిన్న రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ కూడా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక ప్రజాపాలన ఉంటుంది తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కూడా చేస్తున్నాము. ఆ వివాదం లేక రేకెత్తిస్తున్న తరుణంలో బీఆర్ఎస్ ఎట్లా ఉంటుంది తెలంగాణ తల్లి విగ్రహం, పాత విగ్రహ రూపురేఖలు ఉండడం లేదా శిల్పానికి వేరే తయారు చేస్తున్న దాని మీద సోషల్ మీడియాలో కొంత రచ్చ రాజకీయాన్ని చేస్తున్న బీఆర్ఎస్ సంబంధించి కూడా ఆయన ఇండైరెక్ట్గా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తున్న మీ అందరి ఆమోదంతో మాట్లాడుతూ ఇక అక్కడ నుంచి ఇక తన పరిపాలన మరింత దూకుడుగా సాగుతుందనే సంకేతం సిద్దిపేట బహిరంగ సభ వేదికగా ఆయన ఇచ్చారు. కేటీఆర్ అరెస్ట్ కావచ్చు, కేసీఆర్ పైన కేసులు కావచ్చు, పెద్ద ప్రాధాన్యత ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొంత వ్యతిరేకత, ప్రజల అసంతృప్తి కూడా చోటు జరుగుతుంది. ఏడాదిలో ఇంకా ఎంతో జరగాల్సింది ఉంటే జరగలేదనే ఫీలింగ్ అయితే ఉంది. దాన్ని రేవంత్ రెడ్డి కూడా ఒప్పుకున్నాడు. చేసింది కొంతే, చేయాల్సింది ఎంతో అని కూడా ఒప్పుకున్నాడు సిన్సియర్. కాబట్టి ఇక ఆ పరిపాలన మీద పట్టు సాధించి పథకాల అమలు, ప్రజల అసంతృప్తిని పోగొట్టే విధంగా పరిపాలన పాలన ఉంటుందని ఇండైరెక్ట్గా సంకేతాలు ఇచ్చాడు ఈ వేదికగా సీఎం. ఇవి ముఖ్యమైన వార్తలు ఇవాళ.